టీవీ స్వాగతం సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో నేషనల్ కస్టమ్స్ అండ్ ఎక్సైజ్ పరిశోధన శిక్షణ కార్యాలయం ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్న దేశ ప్రధాని నరేంద్ర మోడీ నరేంద్ర మోడీకి గోరంట్ల సోమందేపల్లి మండలాల నుంచి దాదాపు వెయ్యి ఎకరాలకు పైగా భూమిని ఇచ్చారు కావున ఈ మండలాల ప్రజలకు మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని స్వయంగా మా వినతులు స్వీకరించి ప్రధానికి ఇచ్చే అవకాశాన్ని కల్పించాలని సర్పంచ్ ఎంపీపీని స్థానిక మంత్రిని ముఖ్యమంత్రిని కోరుతున్న పెనుగొండ యాక్షన్ టీం అధ్యక్షులు దిలీప్ రెడ్డి టీం సభ్యులు గ్రామస్తులు పాల సముద్రంలోని నాసిన్ కంపెనీ ఒకటే మన భారతదేశ గౌరవ మంత్రి గారు శ్రీ నరేంద్ర మోడీ గారు ఆ కార్యకలాపాలను ప్రారంభించడానికి నేషన్ కంపెనీ గురించి ఇది నిన్ననే పలు మాధ్యమాల్లో అందరికీ తెలిసిన అంశమే గతంలో కూడా నేషన్ కంపెనీ కార్యకలాపాలు చూడ్డానికి ఎందరో కేంద్ర మంత్రులు కూడా ఇక్కడికి విచ్చేసిన పరిస్థితి పెనుగొండ నియోజకవర్గ ప్రజలు కానీ లేదా యువకులు కానీ పాల సముద్రం ప్రజలు కానీ ఎంతో మంది ఈ కేంద్ర మంత్రులు ఎప్పుడైతే వచ్చినారో గౌరవ కేంద్ర మంత్రులు వారి దగ్గరికి వెళ్ళి పలు వినతులను అందించడం జరిగింది ఆ వినతులు వారు తీసుకున్నారు కానీ అది పరిష్కార మార్గం అయితే చూపలేదు వాటి గురించి నేరుగా గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారిని కలిసి ఇక్కడ పెనుగొండ నియోజకవర్గం యువకుల సమస్య మరియు పాలసముద్రం రైతుల సమస్య విన్నవించుకోవాలని నిర్ణయించుకున్నాం ముఖ్యంగా రెండు సమస్యలు మొదటి సమస్య ఇక్కడ పెనుగొండలో ఎంతో మంది నిరుద్యోగ యువకులు ఉన్నారు కొంతమంది అయితే వేరే ప్రాంతాలకు బెంగళూరు హైదరాబాదు చెన్నై లాంటి ప్రాంతాలకు వలస వెళ్లారు అక్కడ నుంచి నిరంతరం మాకి ఏదైనా జాబ్లు ఉంటే చూడండి అన్న అక్కడ నేషన్ కంపెనీ ఉంది బిఎల్ కంపెనీ కేంద్ర సంస్థలు ఉన్నాయి అక్కడికే వచ్చి మన సొంత ఊర్లో సొంత నియోజకవర్గంలో పని చేసుకుంటుంటే మాకు జీవితాంతం ఎంతో ఆనందంగా ఉంటుంది ప్రధానమంత్రి వారి ఇక్కడ నరేంద్ర మోడీ గారు విచ్చేస్తున్న సందర్భంగా గౌరవ కలెక్టర్ గారు దీన్ని పరిగణలోకి తీసుకొని ఇక్కడ రైతులతో మాట్లాడి వారి డిమాండ్లను పాల సముద్రం రైతులతో మాట్లాడి వారి డిమాండ్లను ప్రధాన మంత్రి వద్దకు తీసుకువెళ్ళి పరిష్కరించే విధంగా కృషి చేయాలని అనుకుంటున్నాం ఇప్పుడు ఈ రెండు సమస్యలను మేము వినతి పత్రం రూపంలో ప్రధానమంత్రికి నేరుగా అందజేయాలని తెలుగొండ యువత ముఖ్యంగా నేరుగా అందజేయాలని మేము భావించాము దీనికి మాకు సహాయ సహకారాలు అందించాల్సింది కానీ అపాయింట్మెంట్ అరేంజ్ చేసే విధంగా మా పాలసముద్రం పంచాయతీ సర్పంచ్ గంగప్ప గారు అయితేనేమి లేదా ఓరెంట్ల మండలం ఎంపీపీ శ్రీమతి ప్రమీల నర్సింహమూర్తి గారు ఆమె కూడా పాలసముద్రం వాస్తవ్యారాలు ఆమెకు కూడా ప్రోటోకాల్ ఉంటుంది కాబట్టి ఈ విషయాన్ని ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్లే విధంగా మాకు అపాయింట్మెంట్ అరేంజ్ చేసే విధంగా కృషి చేయాలని వారి తర్వాత నూతనంగా పెనుగొండ గా మంత్రివర్యులు శ్రీమతి ఉషాశ్రీ చరణ్ గారిని ఇక్కడే ఉండు ఈ పాల సముద్రం నుంచే నివాసం ఏర్పాటు చేసుకుని ఉన్నారు వారు కూడా గౌరవ కలెక్టర్ గారితో మాట్లాడి మా వినతి పత్రం అందించడానికి నేరుగా కలెక్టర్ గారు అందించడానికి మాకు సహాయం చేయాలని అదేవిధంగా ఎమ్మెల్యే గారు ఉన్నారు మాలగుండ నారాయణ గారు వారు కూడా మాకు సహాయం చేయాలని వినతి పత్రం అందించడానికి నేరుగా ప్రధానమంత్రికి ఎంపీ గోరెంట్ల మాధవ్ గారైతేనేమి ఎమ్మెల్సీ మంగమ్మ గారు అయితేనేమి రాష్ట్ర వాల్మీకి కార్పొరేషన్ చైర్మన్ పొగాకు రామచంద్ర అయితేనేమి ఈ బిజెపి సత్యసాయి జిల్లా అధ్యక్షులు మరియు పెనుగొండ నియోజకవర్గ బాధ్యులు శ్రీ జిఎం శేఖర్ స్వామి గారైతే ఏమి అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రీజనల్ కోఆర్డినేటర్ శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు సోషల్ యాక్టివిటీస్ ఎవరైతే చేస్తూ ఉన్నామో వారికి నిరంతరం ఫోన్లు చేస్తూ వాళ్ళు అడిగే పరిస్థితి కానీ మేము ఎవరితో చెప్పాలి వాళ్ళకి ఏ విధంగా ఉద్యోగాల ఉద్యోగ అవకాశాలు కల్పించాలి ఉపాధి అవకాశాలు కల్పించాలి అనే ఏమాత్రము డైరెక్షన్ మాకైతే ఇక్కడ ఉండే ప్రాంతంలో వాళ్ళకి లేదు అందుకనే ప్రధానమంత్రి పర్యటన సందర్భంగా మేమే నేరుగా కలిసి మా వినతి పత్రాన్ని అందించాలని నిర్ణయించుకున్నాం అందుకుగాను ఆ సమస్య రెండో సమస్య పాలసముద్రం గ్రామ ప్రజలు అంటే ఇక్కడ రైతులు దాదాపు ఆ కంపెనీలు నెలకొల్పడానికి నేషన్ కంపెనీ లేదా బిఎల్ కంపెనీకు రెండు వేల ఎకరాల పైచులకు తమ భూమిని ఇచ్చారు అంటే కాంపెన్సేషన్ కూడా వచ్చింది ఒక ఐదు లక్షలు ఆరు లక్షలు కలెక్టర్ గారు దాన్ని చూసి ఏరి చేసి కాంపెన్సేషన్ ఇచ్చారు కానీ ఇక్కడ భూముల భూములు రైతులైతే కోల్పోయారు ఆ భూములను తీసుకున్నప్పుడు ఇప్పటికీ వాటి వెల వాటి ధర చూస్తే చుట్టుపక్కల పాల సముద్రం ప్రాంతంలో రెండు కోట్ల నుంచి మూడు కోట్ల భూముల ధర అయితే పలుకుతుంది కానీ ఇక్కడ రైతుల వద్ద అయితే భూమి లేదు చుట్టుపక్కల ఉండే రైతులైతే ఆ ధర పలుకుతుంది ఆ ధర ఇవ్వండి అని అయితే వాళ్ళు ఎప్పుడూ అయితే పత్రం అయితే పెట్టలే కానీ మాకు అందులో ఉపాధి కల్పించండి లేదా ఆల్టర్నేట్గా మాకు భూమి చూపించండి ఎక్కడన్నా హక్కు కల్పించండి మేము వ్యవసాయం చేసుకుంటాము అనే వినతి అయితే పదే పదే ఇవ్వడం అయితే జరుగుతూ వస్తుంది దానికి పరిష్కారం అయితే ఇంతవరకు దొరకలేదు ప్రాంత వాసుల బాధలు యువకుల ఉపాధి అవకాశాల కోసమైతేనేమి ఉద్యోగాల కోసమైతేనేమి మేము నేరుగా ప్రధానమంత్రికి చెప్పాలనుకుంటున్న వినతి పత్రాన్ని అందించడానికి మీరు కలెక్టర్ గారికి రికమెండ్ చేసి మమ్మల్ని తీసుకెళ్లాల్సిందిగా కోరుతున్నాం థ్యాంక్ యూ